నంద్యాలలో రోజు రోజుకి రెచ్చిపోతున్న మందుబాబులు టెన్త్ క్లాస్ విద్యార్థి స్కూల్ ఇంటి నుంచి వెళ్తుంటే ముగ్గురు యువకులు మద్యం తాగి స్కూల్ విద్యార్థిపై దాడి చేయడంతో అక్కడ ఉన్న స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వివరాలకు వెళ్తే నంద్యాలలో పట్టణంలో మంచి పేరుగాంచిన వేద పండితుడు కుమారుడు ఒక ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాడు. పదవ తరగతి పరీక్షలు దగ్గర ఉండడంతో ప్రైవేట్ పాఠశాలలో ప్రత్యేక క్లాసులు ముగించుకుని సైకిల్ మీద ఇంటికి వెళ్తుంటే కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న రవి టిఫిన్ సెంటర్ వద్ద ముగ్గురు యువకులు మద్యం మత్తులో ఆ విద్యార్థిని అతి కిరాతకంగా దాడి చేయడంతో కింద పడిపోవడంతో అక్కడున్న స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు మెరుగైన వైద్య సేవలు చేశారు. వెంటనే తండ్రికి సమాచారం ఇవ్వడంతో గుడిలో పూజలు చేస్తున్న పూజారి వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని కొడుకును చూసి కన్నీరు పర్వంతమయ్యారు. కుమారుడు భయంతో వణికిపోతున్నాడు. రాత్రి అయితే చాలు నంద్యాల పట్టణంలో యువకులు మద్యం సేవించి దాడులు చేస్తున్నారు. అదేవిధంగా తోపుడు బండ్లు వాళ్ళపైన కూడా డబ్బులు ఇవ్వకుంటే దాడులు చేస్తున్నారు. రెచ్చిపోతున్న యువకులు పోలీసు అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దృశ్యాలు అక్కడ ఉన్న సీసీ కెమెరాలు కెమెరాలు రికార్డు కావడం జరిగింది.
ఏమో వెళ్ళే పిల్లోడిని ఆపి కొట్టారు.
పిల్లోడిని. హ్మ్.
డ్రింక్ చేస్తున్నారు బాగా.
హ్మ్.
ఆపి ఎందుకు ఆపారో తెలియదు. డ్రింక్ చేస్తున్నారు, డ్రింక్ చేస్తున్నారు, ఎందుకు ఆపారో తెలియదు.
మందాగారా? ఆ! హ్మ్.
పిల్లోడిని కొట్టారు. కొట్టి అది చూసి వెళ్ళి రవ కొట్టే వాళ్ళు ఎంత సిక్స్టీన్ సెవెంటీన్ ఉందో ఏదో
అదే.
చిన్న పిల్లోడిని ఆపి మరీ కొట్టడం అంటే దారుణమే కదా.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళకి సంబంధమే లేదు అసలు ఆ పిల్లలకి.
హ్మ్.